Megastar Chiranjeevi జనసేనానికి, janasena party కి భారీ గుడ్ న్యూస్ చెప్పారు. ఆయన janasena party కి పార్టీ ఫండ్గా ఐదు కోట్ల రూపాయల భారీ విరాళాన్ని అయితే ఇచ్చారు. పార్టీని స్థాపించి పది సంవత్సరాల తరువాత జనసేనానికి అలాగే janasena party కి megastar chiranjeevi గారు ఐదు కోట్ల భారీ విరాళం ఇవ్వడంతో janasena party శ్రేణుల్లో ఆనందోత్సాహాలు అయితే నిండాయంటూ కూడా సమాచారం అయితే మనకు అందుతూ ఉంది. ఈ నేపథ్యంలో ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు యజ్ఞమూర్తి గారు మనతో ఉన్నారు. యజ్ఞమూర్తి గారితో మాట్లాడదాం. Sir, hi sir.
Hi Krishna.
Janasena పార్టీని స్థాపించి పది సంవత్సరాలు అవుతుంది. janasena party కి జనసేనానికి చిరంజీవి గారు గుడ్ న్యూస్ చెప్పారని, ఈరోజు షూటింగ్లో బిజీగా ఉన్నటువంటి చిరంజీవి గారిని జనసేనాని పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి కలవడం, వారిద్దరి మధ్య రాజకీయాలకు సంబంధించినటువంటి చర్చ నడిచిందని, ఆ తర్వాత చిరంజీవి గారు జనసేనానికి ఐదు కోట్ల రూపాయల భారీ విరాళాన్ని పార్టీకి ఫండ్గా ఇచ్చినట్లుగా కూడా వార్తలు అందుతున్నటువంటి నేపథ్యంలో ఏంటి సార్, అలాగే రానున్నటువంటి ఎన్నికలకు కూడా పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు తెలిపారు చిరంజీవి గారు అంటూ వార్తలు వస్తూ ఉన్నాయి. వీటి మీద మీ విశ్లేషణ ఏంటి?
ఎన్నికలు, ఏపీ ఎన్నికల సందర్భంగా అసలు తమ్ముడికి అన్న శుభాకాంక్షలు ఆశీర్వాదాలు తెలియజేస్తాడా లేదా అని ఇంతకాలంగా ఎదురు చూస్తున్నటువంటి janasena శ్రేణులకు కానివ్వండి, పవన్ కళ్యాణ్ అభిమానులకు కానివ్వండి, ఈవెన్ మెగా ఫ్యాన్స్ అందరికీ కూడా ఈరోజు ఆ గుడ్ న్యూస్ అందింది. పార్టీ పెట్టి మీరు చెప్పినట్టుగా janasena పెట్టి ఆల్మోస్ట్ పదేళ్ళు అవుతుంది. మొట్టమొదటిసారి ఆ పార్టీకి చిరంజీవి గారు ఇప్పుడు ఈరోజు ఐదు కోట్ల రూపాయలని చెక్కు రూపంలో అందించారు అని చెప్పేసి janasena party అధికారికంగా ఒక ప్రకటన ఈరోజు వెలువరించింది. సో ఈయన ఈరోజు అంటే షూటింగ్లో ఉన్నటువంటి విశ్వంభర అనే సినిమా షూటింగ్లో పోచంపల్లిలో చిరంజీవి గారు షూట్లో ఉంటే తన చిన్నన్న నాగబాబు గారిని తీసుకొని పవన్ కళ్యాణ్ అక్కడికి వెళ్ళి ఆయన ఆశీర్వాదాలు తీసుకోవటం. సో ఈ సందర్భంగా ఇద్దరు కూడా అన్నదమ్ములు ఇద్దరు కూడా రాజకీయాల గురించి చర్చించుకోవటం. ఎందుకంటే కొంత విరామం ఇచ్చి పవన్ కళ్యాణ్ సినిమాలకి ఇప్పుడు కంప్లీట్గా ఎలక్షన్స్ మీద దృష్టి పెట్టిన సందర్భం. సో ఇప్పుడు చిరంజీవి గారు తమ్మునికి ఒక అండగా నిలబడాలని చెప్పేసి అనుకున్నారని మనం భావించవచ్చు.
ఓకే.
సో ఇప్పుడు దాకా ఆయన అంటి అట్టునట్టుగానో లేదా తటస్థంగానో ఉన్నారు అని చెప్పేసి మనం అనుకుంటూ ఎందుకంటే ఒకవైపు మన వై వైసీపీ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో జగన్కి కొంచెం క్లోజ్గా ఉన్నట్టు చిరంజీవి ఆయనకు అనుకూలంగా ఉన్నట్టుగా మనం చూసాం.
కొన్ని వార్తలు కూడా వచ్చాయి.
ఎందుకంటే లాస్ట్ టైం లాస్ట్ ఇయర్ చిత్రసీమ ఆ టిక్కెట్ల విషయంలో ఏపీలో ఇక్కట్లు ఎదుర్కొన్న సందర్భంలో ఈయన వెళ్ళి సినిమా పెద్దగా వెళ్ళి ఆయనతోటి మీటింగ్ జరపటం, ఆయన కొన్ని కోరటం జగన్ని, ఆయన కూడా సానుకూలంగా స్పందించారని వార్తలు రావటం, ఇవన్నీ మనం చూసాం. ఆ సందర్భంగా ఇద్దరు ఇద్దరి మధ్య మంచి సుహృద్భావమైనటువంటి వాతావరణం ఏర్పడిందని, సో ఇద్దరూ కూడా అంటే ఈయన ఇంటికి వాళ్ళు వెళ్ళటం, చిరంజీవి గారు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళటం, ఇవన్నీ మనం చూసాం. సో ఈ రోజు ఏదైతే జరిగిందో, ఈ పరిణామాలు ఏవైతే ఉన్నాయో, సో janasena పార్టీకి సంబంధించి ఫండ్ అనేది చాలా తక్కువగా ఉందని మనకు తెలిసినటువంటి సమాచారం. సో అందు గురించి ఆ ఫండ్ కోసం ఆయన సినిమాలు చేస్తూ ఆ సినిమాల ద్వారా పారితోషికం ఏదైతే వస్తుందో దాన్ని పార్టీ కోసం ఖర్చు పెడుతూ తన సొంత డబ్బును ఖర్చు పెడుతూ వస్తున్నారు ఆయన. కార్పస్ ఫండ్ అంటూ పెద్దగా లేదు దానికి. సో ఈరోజు అలాంటి ఈ నేపథ్యంలో జనసేనకి ఎంతో కొంత ఈ ఐదు కోట్ల విరాళం అనేది ఎంతో కొంత ఊరట కలిగించే విషయం, భరోసా కలిగించే విషయం అని చెప్పాలి.
యజ్ఞమూర్తి గారు, అంటే janasena party ఆవిర్భవించి మీరు చెప్పినట్లుగా పది సంవత్సరాల దగ్గర పడుతున్న నేపథ్యంలో ఇప్పటికే ఎన్నో ఎన్నికలను ఫేస్ చేసింది janasena party. అప్పుడు ఎప్పుడూ కూడా జనసేనానికి అలాగే janasena శ్రేణులకి కూడా శుభాకాంక్షలు తెలిపినటువంటి చిరంజీవి గారు ఇప్పుడు మాత్రమే అంటే రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయేటువంటి ఎన్నికల్లో శుభాకాంక్షలు జర తెలపడాన్ని అలాగే ఇప్పుడు పార్టీ ఫండ్ ఇవ్వడాన్ని ఎలా చూడాలి అంటే ఏం చెప్తారు?
గత అంటే రెండు వేల పంతొమ్మిదిలో మొట్టమొదటిసారిగా janasena ఎన్నికల్లో నిల్చుంది పార్టీ పెట్టిన తర్వాత. అంతకు ముందు జరిగినటువంటి రెండు వేల పద్నాలుగు జరిగినట్లు ఎన్నికల్లో నిలబడలేదు. అంటే ఫండ్ లేకపోవటమే ప్రధాన కారణం అని చెప్పేసి అప్పుడు మనం అందరూ అనుకున్నటువంటి విషయం. సో రెండు వేల పంతొమ్మిదిలో మొట్టమొదటిసారి ఆయన ఎన్నికల్లో నిలబడ్డం, అప్పుడు కూడా తమ్ముడికి బహిరంగంగా ఈయనప్పుడు కూడా మద్దతు తెలుపుతున్నట్టుగా కానీ లేదా ఈ పా ఈ పార్టీకి తమ్ము తమ్ముడిని ఆశీర్వదించండి అని చెప్పేసి ప్రజల్ని కోరటం కానీ జరగటం మనం చూడలేదు.
శుభాకాంక్షలు తెలిపినట్లు ఆల్ the best అని చెప్పడం కానీ ఇట్లాంటి. అవును.
కానీ వేరే ఇప్పుడు కూడా ఆయన పబ్లిక్గా చెప్పలేదు, కానీ ఆ విషయం పార్టీ ఫండ్ ఇవ్వటం ద్వారానే ఆ విషయాన్ని తెలియజేసినట్లయింది. సో తమ్మునికి అండగా అన్న ఉన్నారు అనే విషయాన్ని ఫస్ట్ టైము చిరంజీవి గారు ఈ తన చర్యతోటి తెలియజేసినట్లయింది. సో ఇది janasena శ్రేణుల్లో కొంత ఉత్సాహాన్ని నింపే విషయం. సో ఉన్నారు చిరంజీవి గారు తమ్మునికి అండగా ఉన్నారు, ఆయన పక్కన ఉన్నారు. ఎప్పుడైతే ఒక భరోసా అనేది కలుగుతుందో పార్టీ శ్రేణుల్లో, అది వాళ్ళు మరింత ఉత్సాహంగా పనిచేయటానికి కార్యకర్తల్లో కూడా ఒక కొత్త ఉత్సాహం నింపే విషయం ఇది.
ఓకే ఓకే ఇప్పటికే జనసేనానికి అలాగే janasena పార్టీకి పార్టీ ఫండ్గా ఐదు కోట్ల రూపాయలుగా భారీ విరాళం విరాళం megastar chiranjeevi గారు ఇచ్చిన నేపథ్యంలో రానున్నటువంటి ఎన్నికల్లో జనసేనానికి megastar chiranjeevi గారు మద్దతు తెలిపే అవకాశం కూడా ఉంది. అవసరమైతే పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో చిరంజీవి గారు కూడా ప్రచారం చేయబోతున్నారు అంటూ కూడా కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశాన్ని మనం ఎలా చూడొచ్చండి, ఏం చెప్తారు?
ఇప్పుడు నిజంగా ఇవి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అనేవి జనసేనకి అత్యంత కీలకమైనటువంటి ఎన్నికలుగా చెప్పాలి. ఎందుకంటే మనం చూసాం లాస్ట్ టైము ఒకే ఒక్క సీటు మాత్రమే గెలుచుకున్న సందర్భం, స్వయంగా రెండు చోట్ల పోటీ చేసి పవన్ కళ్యాణ్ ఓడిపోయారు. ఇప్పుడు ఆ చేదు అనుభవాన్ని నుంచి బయటపడి ఒక కొత్తగా janasena party పుంజుకుంది రాష్ట్రంలో, ఆ పార్టీకి అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది అని తెలియజేయాల్సినటువంటి బాధ్యత ఈరోజు janasena మీదే ఉంది, janasena janasena మీద ఉంది. సో ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం
జనసేనాని శ్రీ చిరంజీవి గారి ఆశీర్ జనసేనానికి శ్రీ చిరంజీవి గారి ఆశీర్వాదాలు, జనసేనకు ఐదు కోట్ల రూపాయల విరాళం అంటూ కూడా ఆ లేఖను మనం
ఆశీర్వాదాలు కోట్ల ఇది janasena janasena నుంచి నేరుగా అధికారికంగా వచ్చినటువంటి సమాచారం. సో ఇప్పుడు ఇది ఈ ఇది ఆల్రెడీ ఇప్పుడు ఇది వైరల్ అవుతా ఉంది సోషల్ మీడియాలో. దీన్ని ఈ నోట్ని అందరూ కూడా షేర్ చేస్తూ ఉన్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా ఈ ఎన్నికల్లో తమ్ముడికి అన్న అండగా నిలబడాడు నిలబడుతున్నాడు అనే ఒక ఏదైతే ఒక ఆ ఫీలర్స్ ఏవైతే ఉన్నాయో అవి వెడుతున్నాయనే చెప్పాలి. సో అవసరమైతే చిరంజీవి గారు తమ్ముని తరపున ప్రచారానికి వచ్చినా మనం ఆశ్చర్యపోవాల్సిన పని లేదు.
ఓకే,
కాకపోతే ఏంటంటే తను రాజకీయాలకి దూరంగా ఉన్నాను అని ఇప్పుడు దాకా ఆయన చెప్తూ వస్తున్నారు.
అవును,
నేను క్రియాశీల రాజకీయాలకి దూరంగా ఉన్నానని చెప్తూ వస్తున్నారు. ఇప్పుడు కానీ తమ్ముడికి పవన్ కళ్యాణ్కి ఏదైతే ఇది అత్యవసరమైనటువంటి ఎన్నికల్లో తన సత్తా ఏంటి అసలు janasena, ఎందుకంటే ఇరవై ఒక్క అసెంబ్లీ సీట్లలో అది పోటీ చేయబోతోంది.
అవును,
సో ఇరవై ఒక్క సీట్లో ఎన్ని సీట్లు గెలుచుకుంటే, ఎన్ని ఎక్కువ సీట్లు గెలుచుకుంటే అంతగా రేపు దానికి ఆ పార్టీకి ఫ్యూచర్ అనేది ఉంటుంది. సో కాబట్టి దాన్ని ఈసారి చాలా చిరంజీవి గారు కూడా జనసేనని ఒక సీరియస్గా తీసుకుని దాన్ని ఎట్లాగైనా సరే తమ్మునికి అండగా నిలబడి తనకంటూ ఒక అంటే అది నిలదొక్కుంటే ఈ పార్టీ ఈ కనుక ఎక్కువ సీట్లు కనుక గెలుచుకునే గెలుచుకుంటే ఖచ్చితంగా నెక్స్ట్ నెక్స్ట్ టర్మ్లో వచ్చే ఐదేళ్లలో వచ్చేటువంటి నెక్స్ట్ ఏదైతే ఉందో అప్పుడు మరింత బలం పుంజుకోవడానికి అవకాశం ఉంటుంది అనే విషయం. సో ఇవన్నీ కూడా చర్చకు వచ్చాయని చెప్తున్నారు వాళ్ళిద్దరి మధ్య.
ఓకే. సో రాను రోజుల్లో పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో చిరంజీవి గారు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న తమ్ముడి తరపున ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదంటారు.
ఈ నేపథ్యం ఒకవేళ అంటే నిజానికైతే ఆయనకు ఆ అవసరం లేదు పవన్ కళ్యాణ్ గారికి. ఒక్క మాట చాలు, పిఠాపురంలో janasena మన జనసేనాని అత్యధిక మెజారిటీతో గెలిపించండి అని ఆయన నుంచి ఒక ట్వీట్ వచ్చినా చాలు చిరంజీవి మెగా ఆయన నేరుగా ప్రచారంలో పిఠాపురంకి వెళ్ళి ప్రచారం చేయాల్సిన అవసరం లేదు.
megastar chiranjeevi గారి నుంచా?
సో ఆయన ఒక ట్వీట్ చేసినా, ఒక మాట చెప్పినా బయట అదే చాలా వరకు జనసేనలో మరింత ఉత్సాహాన్ని నింపే విషయంగా మారుతుంది.
జనసేనలో ఉత్సాహం నింపుద్ది. మరి ఓటర్లు ఓటేసేటువంటి అవకాశం ఉంటుందా?
ఓటర్లో కూడా ఓటర్లో కూడా ప్రభావితం అయ్యే అవకాశం ఉండొచ్చు.
ఓకే.
సో అప్పుడు ఆయన పరిస్థితులు, ఆయనకు ఆ వీలు కనుక ఉంటే ఒకవేళ వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఒకవేళ నిజంగా ఆయన కనుక ప్రచారానికి వచ్చి ఓటర్ల గనక పిలుపు ఇస్తే అది చాలా ఎక్కువ ప్రభావితం చూపి జనసేనకు బాగా కలిసి వచ్చే అంశంగా మారుతుంది.
ఓకే, megastar chiranjeevi గారి కాళ్ళకి ఆయన నమస్కారం చేసేటువంటి ఒక ఫోటో కూడా, ఆశీర్వాదం తీసుకుంటున్నటువంటి ఫోటో కూడా మనం చూస్తూ ఉన్నాం.
అవును, అవును,
నిజంగా ఒక తమ్ముడు ఎన్నికలకు సన్నద్ధం అవుతున్న వేళ అన్న ఆశీస్సులు తీసుకోవడం అనేది చాలా గొప్ప విషయం.
ఆంజనేయ స్వామి పాదాల చెంత.
సో ఇది ఇక్కడ ఈ ఫోటోనే నిజంగా జనసేనానికి అలాగే janasena శ్రేణుల్లో కూడా ఉత్సాహాన్ని పెంచే రకంగా ఈ ఫోటో ఉన్నట్లుగా కూడా నెటిజన్లు కొన్ని కామెంట్స్ కూడా చేస్తూ ఉన్న నేపథ్యంలో.
అవును. పైగా ఏంటంటే వాళ్ళ ఆరాధ్య దైవం చిరంజీవి గారి ఆంజనేయ స్వామి ఆ విగ్రహం దగ్గర ఇలా ఇలాంటి రావటం కూడా ఇది వీళ్ళకి జనసేనకి కలిసి.
అవును, ఎందుకంటే ఎన్నో అంటే janasena ఆవిర్భవించిన తర్వాత ఎన్నో ఎన్నికల్ని ఫేస్ చేసినప్పటికీ కూడా మొట్టమొదటిసారి అసలు చిరంజీవి గారి ఆశీస్సులు తీసుకోవడం అంటే సొంత కుటుంబ సభ్యుల ఆశీస్సులు తీసుకొని తర్వాత జనాల్లోకి వెళ్ళాలి, జనాల మనస్సును గెలుచుకోవాలి అనుకోవడం కూడా గొప్ప పరిణామంగా అయితే janasena శ్రేణులు భావిస్తున్నట్లుగా మనం భావించవచ్చు.
అవును, ఇప్పుడు దాకా ఈ పని చేయలే.
Thank you so much sir.